Telangana ప్రజలందరికీ very good morning. Morning news with Chiluka Praveen. రాష్ట్రంలో అసలు ఒక వింత రాజకీయం నడుస్తున్నది. ఓ విధంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి అదేవిధంగా కేటీఆర్ మధ్య టామ్ అండ్ జెర్రీ లాంటి ఒక పొలిటికల్ రాష్ట్రంలో అసలు అంటే వీళ్ళిద్దరి రాజకీయం నడుస్తున్నది.
వార్ నడుస్తున్నది. ఒక వింతరి
పొలిటికల్ సమస్య విధంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి అదేవిధంగా కేటీఆర్ మధ్య రాష్ట్రంలో సంక్షేమం ఎక్కడ కుంటుపడింది, లేకపోతే అభివృద్ధి ఎక్కడ ఆగిపోయింది అనే ఎనాలసిస్ ఏ పేపర్ రాసుకొస్తలేదు.
ఓలే రాష్ట్ర సమస్యగా పేపర్లు కూడా రాసుకొచ్చే పరిస్థితి మనకు కనబడుతున్నది.
కేవలం రేవంత్ రెడ్డి కేటీఆర్ని ఎప్పుడు జైలు వేస్తాడు, లేదా కేటీఆర్ కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎప్పుడు కూల్చేస్తుంది, ఈ రెండు మాత్రమే ఒక ప్రధానమైన సమస్యగా రాష్ట్రంలో కనబడుతున్నది. నిజానికి ప్రభుత్వాలు చేయవలసింది సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండింటినీ సమపాలలో ముందుకు సాగించాలి. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అధికారం చేపట్టినప్పటి నుండి ఈ రెండింటిని పక్కన పెట్టి కేసీఆర్ అంతు చూస్తా, కేటీఆర్ అంతు చూస్తా, కేటీఆర్ నువ్వు ఎగిరిపడకు నిన్ను ఊచలు లెక్క పెట్టిస్తా, లేదా కేసీఆర్ నువ్వు తాగుబోతువి, నువ్వు తాగుబోతు సంఘానికి అధ్యక్షుడివి, నువ్వు వందల కోట్లు దోసుకున్నావు, వేల కోట్లు దోసుకున్నావు, నిన్ను ఫామ్ హౌస్లోనే కథం చేస్తా, ఈ మాటలు. కానీ తను ఏదైతే హామీలు ఇచ్చి అధికారాన్ని చేపట్టిండో ఆ హామీలు అనేటి పూర్తిగా మర్చిపోయింది ఈ కాంగ్రెస్ సర్కార్ కావచ్చు, లేదా రేవంత్ రెడ్డి గారు కావచ్చు. ఇక సేమ్ టైంలో బీఆర్ఎస్ తమ పార్టీని కాపాడుకోవడానికి, తమ ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి, లేదా తమ ఆత్మరక్షణ కోసం రేవంత్ నువ్వెంత, నువ్వు చిట్టినాయుడివి, అసలు నీకు నాలెడ్జ్ లేదు, మళ్ళా మేమే వస్తాం అనేది వాళ్ళ వాదన. పోనీ ప్రతిపక్షం ఎప్పుడైనా అధికార పక్షాన్ని ఇరకాటంలో పెట్టే ప్రయత్నమే చేస్తుంది, అధికార పక్షాన్ని ఎప్పటికప్పుడు ముప్పు తిప్పలు పెట్టే ప్రయత్నమే చేస్తుంది. అలాంటి రాజకీయమే ఏ ప్రతిపక్షమైనా చేస్తుంది. అయితే ప్రతిపక్షం వేసే ట్రాప్లో పడుతూ రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షం విసిరే ట్రాప్లో పడుతూ ఇటు ప్రజల్ని మర్చిపోయి, ఇటు సంక్షేమాన్ని మర్చిపోయి, ఇటు అభివృద్ధిని మర్చిపోయి, ఇటు నిరుద్యోగుల సమస్యలను మర్చిపోయి, రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుందో, ఏం చేయాలో, తను తన కర్తవ్యం ఏందో ఇవన్నీ మర్చిపోయిండు రేవంత్ రెడ్డి. ఇక ఈ ప్రధాన పత్రికలు కూడా, ఈ ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, వెలుగు పేపర్ కావచ్చు, ఈ ప్రధాన పత్రికలు కూడా సమస్యలు ఇలా ఉన్నాయి అనేది రాయడానికి బదులు రేవంత్ రెడ్డికి అదేవిధంగా కేటీఆర్కు మధ్య ఫైట్ని ఒక బాక్సింగ్ ఫైట్ లాగా, ఒక కరాటే ఫైట్ లాగా, ఒక కుస్తీలాగా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాయి. నువ్వెంత అంటే నువ్వెంత, ఈ వాదోపవాదాలే రాష్ట్ర రాజకీయంగా కనబడుతున్నది. మొత్తం పేపర్లలో కూడా అదే కనబడుతున్నది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, అది రేవంత్ రెడ్డి గారు కావచ్చు లేదా మిగతా మంత్రివర్గం కావచ్చు, అసలు మీరు ప్రజలకిచ్చిన హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు? చూస్తుండగానే ఒక సంవత్సరం గడిచిపోయింది, ఒక విలువైన సంవత్సరం గడిచిపోయింది. ఈ విలువైన సంవత్సరంలో మీ ప్రోగ్రెస్ కార్డు చూస్తే మీకైనా సిగ్గు అనిపిస్తలేదా? మీ ప్రోగ్రెస్ని మీరు చూసుకొని మీకు అవమానంగా అనిపిస్తలేదా? ఇదొకటి. సరే, ఇక ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ కావచ్చు, BJP కావచ్చు, మీరు ఏ హామీల మీద కొట్లాడుతున్నారు అసలు? 4000 పింఛను ఇవ్వలేదని ఏమన్నా రోడ్డు ఎక్కిండ్లా? 2500 రూపాయలు ఇవ్వలేదని ఏమన్నా రోడ్డు ఎక్కిండ్లా? రైతు భరోసా ఇవ్వలేదని ఏమన్నా రోడ్ల మీదకి వచ్చిండ్లా? అది కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న నేతలు ఎవరైనా కావచ్చు, ఒక పెద్ద ఫేస్ లేదు. ఓన్లీ ప్రెస్ మీట్ల ముందు కూర్చోవడం, వాళ్ళ పార్టీ ఆఫీసులో వాళ్ళు కూర్చోవడం, మాట్లాడడం, ఇక్కడికే కాలం వెల్లదీస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రజల పక్షాన పేపర్లు వార్తలు రాసుకురావాలి. అదేవిధంగా ప్రతిపక్షం కూడా ప్రజలకిచ్చిన హామీల మీద బలంగా కొట్లాడాలని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఇక మనం మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం.